పాప మా వాడికి ఆవలింతల మీద ఆవలింతలు వస్తాయి.
ఎంత ఫాస్ట్‌గా స్టార్ట్ అయినా కూడా అనుకోకుండా మాకు వన్ అండ్ హాఫ్ అవర్ late అయింది. ఆహ్, ఐషుకి ఫస్ట్ టైం చేయించినప్పుడు కూడా అసలు ఒక్క నాట్ పడలేదు. అక్కడ గుడి దగ్గర చేయించడం నాకు అవ్వలేదు అలాగా. సో అందుకని ఇంటికి వచ్చాక లడ్డూలు వేస్తున్నాం అన్నమాట.
ఈ బాల్ ఎంత తెలుసండి?
ఇందాక చెప్పేశారండి మీరు.
లైటింగ్ బాల్.
చాలా బాగుంది. పాప మా వాడికి ఆవలింతల మీద ఆవలింతలు వస్తున్నాయి. ఇంత నిద్రమత్తులో ఉన్న బేబీని తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేయించాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. బట్ అంతా వాళ్ళ మంచి కోసమే కాబట్టి పర్వాలేదు. అండ్ వీడు కూడా అంత ఏడవడు నిజానికి. ఇంజెక్షన్ చేసి కొంచెం మనం ఇలా ఏదైనా మాటల్లో పెడితే కొంచెం పర్వాలేదు మాట. అంత గుక్క పెట్టి ఏడవడు. కొంతమంది పిల్లలు చాలా ఏడుస్తారు, బాధేస్తుంది. Aishu అప్పుడు ఫస్ట్ వ్యాక్సిన్కి, ఐషుకి ఫస్ట్ వ్యాక్సిన్ చేసినప్పుడు జీరో వ్యాక్సిన్ నేను భయపడిపోయి నేను ఏడ్చేసాను. Aishu అస్సలు ఏడవలేదు. వీడు కూడా కొంచెం ఏడుపు తక్కువ ఇంజెక్షన్కి. ఇద్దరు వాళ్ళ డాడీ పోలికేమో. నేనైతే ఇంజెక్షన్ పక్కలకు చేసినా నేను ఏడుస్తాను, అంత భయం నాకు ఇంజెక్షన్ అంటే. సో ఇప్పుడైతే బాబుకి వ్యాక్సిన్ మాట. అండ్ మేము వ్యాక్సిన్ తీసుకోవడానికి వచ్చామాట. అభి వెళ్ళారు తేవడానికి, మేము కారులో ఉన్నాము. ప్రతిసారి కూడా వ్యాక్సిన్ మేమే కొని తీసుకెళ్తాము. సో వాళ్ళ డాడీ వచ్చేదాకా మేము వెయిట్ చేయాలి. ఇంటికి వెళ్ళేప్పటికి నాన్న అక్క మన మీద చాలా కోపంగా ఉంటుంది. పాపం అది కింద అభితో కారు ఎక్కేసింది వచ్చి పైకి. పాపం చెప్పులు వేసుకోవడం మర్చిపోయి కారు ఎక్కేసింది అని చెప్పి చెప్పులు వేసుకోవడం కానీ పైకి వచ్చింది. ప్రియమ్మ నాకు చెప్పులే, నేను కారులో చెప్పులు వేసుకోకుండా ఎక్కేసాను, డాడీ చెప్పులు వేసుకురమ్మన్నారు అని అంది. నేను లోపలికి తీసుకొచ్చి చెప్పులు అక్కర్లేదు కానీ నువ్వు ఇంట్లోనే ఉండు, నేను తమ్ముని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, వాడు ఏడుస్తే ఇద్దరినే ఆపలేనమ్మా, నువ్వు ప్లీజ్ ఇంట్లో ఉండు, భోజనం చేసేసాక నువ్వు నేను మళ్ళీ బయటకు వెళ్దాము అన్నాను. నాకు బయటకు వెళ్ళే పని ఉంది మాట, ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అంటే ఇప్పుడు కాకినాడలో ఉన్నాము, వ్యాక్సిన్ అది అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ రాజమండ్రి బయలుదేరిపోతాం అన్నమాట. సో రేపు చిన్న తిరుపతి ఉంది, దాన్ని ఆ డ్రెస్ మీద ఇయర్ రింగ్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో మళ్ళీ వెళ్దాంలే అని చెప్పి దాన్ని ఇంట్లో చెప్పేసి దాన్ని మా వ్యాక్సిన్ కూడా వచ్చేసింది, మా డ్రైవర్ కూడా వచ్చేసారు.
రోహిత్ అన్న, నాన్న నాన్న అదిగో అక్కేది Aishu, Aishu
కూర్చో కూర్చో, బాయ్ బాయ్.
ఎప్పుడైనా వచ్చావా Aishu?
ఇప్పుడు రాలేదు షాప్ నేను.
ఎప్పుడు రాలేదా?
ఈ ఈ రోజు వచ్చామంతే. బయటగా బయటికి రావాలనిపించితే వస్తాము.
ఏంటి లైట్లు అవే వెలిగిపోతున్నాయి అన్నీ.
లైట్లు అవే వెలిగిపోతున్నాయండి.
ఆ.
అయ్యయ్యో.
ఇక్కడ నాకు Aishuకి ఇద్దరికి కామన్ ఆహ్, పోలిక ఉందన్నమాట. అన్నీ వాళ్ళ బాబు పోలికలైనా కూడా ఇది ఒక్కటే నాదొచ్చింది. కార్ ఎక్కిన వెంటనే మాత్రం నాకు ఆకలేస్తది. ఇంట్లో భోంచేసి వచ్చినా కూడా కార్ ఎక్కిన ఒక పావుగంట కంటే లాంగ్ జర్నీ అట్‌లీస్ట్ ఇక్కడ నుంచి రాజమండ్రి, కాకినాడ నుంచి రాజమండ్రి అన్నా కూడా అది లాంగ్ జర్నీ కిందే కదా! అంటే జర్నీ ఒక టూ అవర్స్ ఉంటది కదా! సో, ఒక పావుగంట తర్వాత ఏదైనా తింటే ఉంటే బాగుండు కార్‌లో తింటూ వెళ్ళాలి అని. సో, అది నా పోలిక Aishuకి కూడా వచ్చినట్టుంది. డాడీ ఆకలేస్తుంది డాడీ, ఏదైనా తిందాం డాడీ, ఏదైనా తిందాం డాడీ అంటది. సో, ఇంకా హ్యాపీ వచ్చాక ఆబ్వియస్లీ చాలా సేపు అయిపోయింది కాబట్టి మరీ ఆకలేస్తుంది మా ఇద్దరికి. సో, అందుకని కార్ ఇక్కడ ఆగాల్సి వచ్చింది. సో, ఇప్పుడైతే ఫుల్ ఆకలితో ఒకటి ఉన్నాము మేము. ఎప్పుడో మధ్యాహ్నం తిన్నాము, ఈవినింగ్ స్నాక్ కూడా లేదు. ఆల్మోస్ట్ టైం ఈవినింగ్ సెవెన్ అయిపోతుంది. సో, ఇప్పుడు ఇక్కడ ఆగాము. సో, చక్కగా కడుపు నిండా ఏదైనా తినేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలి. సో, మా వాడికి కూడా చిన్న బ్రేక్ మాట. కార్లో వాడికి కూడా చిరాకు చిరాకు వచ్చేస్తుంది. ఈ మధ్యన పాపం ఎప్పుడు మా వాడిని వీడియోలో చూపించినా ఎప్పుడు నిద్రపోయి లేచిన టైము వాడు ఎప్పుడూ ఏమంటారు నిద్రమత్తులో ఉన్న టైంలోనే చూపిస్తున్నాము. సో, ఫైనల్లీ మా ఆర్డర్ అయితే వచ్చేసింది. బర్గర్ చెప్పుకున్నాం అన్నమాట. పిజ్జా కూడా చెప్పాము. మా అమ్మాయికి అయితే తన బర్గర్ తనకి ఇచ్చేయాలంట, ఫుల్ బర్గర్ తనదేనంట, ఇవ్వదంట. సరే అని చెప్పి ఒక బర్గర్ ఇచ్చాము. కష్టపడి ఎలా అయితేనో గిల్లి గిచ్చి దాన్ని ఏదో తింది. ఇంట్లో అట్లీస్ట్ ఇలా తిన్నా కూడా బాగుండు కదా అని అనిపిస్తుంది మనకి. బట్ ఇంట్లో ఏది పెట్టినా కూడా తినరు, అంత ఎగ్జైట్మెంట్తో తినరు. ఏదో తినాలి కదా, రోజు తింటున్నాం కదా బ్రేక్ఫాస్ట్, మనిషి అన్నాక పుట్టాక తినాలి కదా అన్నట్టు తింటుంది బలవంతంగా. అదే ఇలాంటి జంక్ ఫుడ్ మనం అలవాటు చేయకపోయినా భలే అలవాటు అవుతాయి వీళ్ళకి. అసలు పిజ్జా కానీ, ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, పాస్తా ఇవన్నీ కూడా ఎలా తెలుస్తాయిరా బాబు అనిపిస్తుంది. చాలా ఈజీగా వాటిని యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. చాలా కామన్గా బాగుంది బాగుంది నాకు ఇష్టం అని చెప్పి అంటారు. వాళ్ళకి నచ్చలేదని తెలుస్తుంది మనకి. బట్ స్టిల్ వాళ్ళు ఎందుకో అది టీవీలో చూసో మరి ఫోన్లో చూసో మరి ఏంటో తెలియదు కానీ ఈ కార్టూన్లో ఈ రైమ్స్ అన్నీ కూడా మొత్తం మ్యాక్సిమం you US వీళ్ళ పేరెంటింగ్ ఇలాగే ఉంటాయి కదా మనకి, కోకోమెలన్ ఇవన్నీ కూడా అని. మేబీ వాటి ఇన్ఫ్లుయెన్స్ ఏమో వీళ్ళు కూడా ఆ కల్చర్ ఆ ఫుడ్ అవి చూస్తే పిజ్జా అవి చూస్తే స్నాక్ టైం అంటే పిజ్జా అని వాళ్ళకి. సో వాళ్ళు అక్కడి నుంచి అలా కనెక్ట్ అవుతున్నారన్నమాట. ఈసారి రైమ్స్ అవన్నీ పెట్టిన వాళ్ళు మన ఇండియన్స్ ఇలా కోకోమెలన్ ఎట్లా అలాగా మన ఇండియన్స్ కూడా అలా రైమ్స్లో స్నాక్ టైం అంటే సున్నుండలు, మురుకులు, జంతికలు ఇట్లా చెప్తే అప్పుడు స్నాక్ టైం అంటే పిల్లలందరూ మురుకులు, సున్నుండలు, గులాబ్ జాములు ఇలా కావాలంటారేమో మేబీ. సో మీ మనం చూసేదాన్ని బట్టి పిల్లలు అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఎక్కువ రైమ్స్ అవి అట్లా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అవే అలవాటు అవుతాయి. సో తప్పేమీ లేదు, వాళ్ళు చూసిందే వాళ్ళు ఇష్టపడుతున్నారు. సో ఇప్పుడైతే మేము రాజమండ్రి వచ్చేసాము. హ్యాపీగా తినేసి నైట్కి పడుకుంటే మార్నింగ్ చాలా ఎర్లీగా లేచి తలస్నానాలు చేసి అన్నీ సర్దుకుని చిన్న తిరుపతి వెళ్ళాలన్నమాట. మా అబ్బాయికి పుట్టెంటుకలు, పాపకి ఫస్ట్ టైం చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ ఇయర్ కోవిడ్ టైం వల్ల అవ్వలేదు మాట తిరుపతికి. సెకండ్ ఇయర్ ఇవ్వకూడదు, థర్డ్ ఇయర్ మాట. సో చాలా లేట్ అయిపోయింది అప్పుడు Aishuకి. ఈసారి అలా కాదు, ఫస్ట్ డే ఇచ్చేయాలి అని అనుకున్నాం మాట. సో చిన్న తిరుపతి అనుకున్నాం బాబుకి నేను. సో అందుకని చెప్పి చిన్న తిరుపతి ప్రయాణం స్టార్ట్ అయింది. సో మేము ఎంత ఫాస్ట్గా స్టార్ట్ అయినా కూడా అనుకోకుండా మాకు one and half hour late అయింది. సో చాలా కంగారు కంగారుగా అయిపోయింది మాట పుట్టెంటుకలు. మా వాడు ఏడుస్తాడేమో అని చాలా భయపడ్డాను. బట్ Aishu కూడా చాలా కుదురుగా చేయించుకుంది. అది థర్డ్ ఇయర్లో కాబట్టి దానికి కొంచెం తెలిసే వయసు, కొంచెం భయం వేసి అలా ఉండిపోయింది. బాగానే చేయించుకుంది అనుకున్నాము. బట్ మా వాడు కూడా ఫస్ట్ హాఫ్ అంతా చాలా బాగా కుదురుగా చేయించుకున్నాడు. లాస్ట్ ఎండింగ్ వచ్చేప్పటికి వాళ్ళు నిజం చెప్పంటే వాళ్ళే సరిగ్గా చేయలేదు అనిపించింది. లేకపోతే వాడు చాలా బాగా చేయించుకున్నాడు ఫస్ట్ హాఫ్ అంతా కూడా అని. చిన్న నాటు పడింది మాట. అప్పుడు ఇంకా బాగా ఏడ్చేసాడు. ఆ తర్వాత చాలా నాట్లు పడినాయి పాపం వాడికి, ఒక త్రీ ఫోర్ అయినా పడినాయి. Aishuకి ఫస్ట్ టైం చేయించినప్పుడు కూడా అసలు ఒక్క నాటు పడలేదు. మళ్ళీ ఇప్పుడు చేయించినప్పుడు మళ్ళీ Aishu ఎంత కుదురు కూర్చున్న దానికే నాట్లు పడినాయి. వాళ్ళే కొద్దిగా సరిగ్గా చేయలేదేమో అని అనిపించింది నాకు చిన్న తిరుపతిలో. తిరుపతిలో చాలా బాగా చేశారు Aishuకి. అసలు ఏడవను కూడా ఏడవలేదు అది కూడా అని. బాబు లాస్ట్కి వచ్చాక కొద్దిగా ఏడ్చాడు. సో చక్కగా పుట్టెంటుకలు ఇచ్చుకొని దర్శనం చేసుకుని వచ్చాను. చాలా బాగా జరిగింది దర్శనం కూడా అని. వచ్చేసాక ఇప్పుడు మెయిన్ కార్యక్రమం అన్నమాట. అక్కడైతే అసలు కంగారు కంగారు అయిపోయిందండి. తిరుపతిలో లాస్ట్ టైం అంతే, ఇప్పుడు అంతే కూడా. ఫోటోలు తీసుకోవడానికి అవ్వదు, అసలు షాపింగ్ చేద్దామంటే అవ్వలేదు. గబగబా నేనే ఈసారి అలాగా తిరుపతిలో జరిగినట్టే బాబు ఇక్కడ కూడా కంగారు పెట్టేస్తారు మీరు, అయ్యే కంగారు ఎలాగవుతాయి లేట్ ఎట్లాగా అయితే అయినా కూడా నేను కొనాల్సిందే ఇక్కడ షాప్లో అని చెప్పి ఇంకా అక్కడ షాప్లో బొమ్మలు అవి కొన్నాను. నార్మల్గా అయితే నా చిన్నప్పుడు పుట్టెంటుకలకి మనీ పుట్టెంటుకలకి ఇలాగే లడ్డూలు తీసుకొచ్చి తల మేయించి పెద్దవాళ్ళందరూ వేస్తారంట. అది సమ్ ఏమంటారు పద్ధతి చేస్తారంట అలాగా గుండు కొట్టించినప్పుడు ఫస్ట్ టైం గుండప్పుడు. ఇప్పటికీ ఆ ఫోటోలు చూసి నవ్వుకుంటాం మాట. సో ఇప్పుడు కూడా సేమ్ అంతే. Aishu వాళ్ళకి, Aishuకి అయితే అవ్వలేదు ఫస్ట్ పెద్ద తిరుపతిలో కదా Aishu పుట్టెంటుకలు ఇచ్చినప్పుడు అవ్వలేదు మాకు. లడ్డూలు కూడా మనీ భార్గవి వెళ్ళి కొని తెచ్చారు. బట్ ఆ రోజు లేట్ అయిపోతుంది అని కంగారు కంగారుగా బయలుదేరిపోయాం అన్నమాట. అంటే ఈవినింగ్ మళ్ళీ ఏమంటారు విజయవాడ దుర్గమ్మ దేవి గుడి కూడా దర్శనం చేసుకోవాలని కంగారు పడిపోయాం ఆ రోజు. సో ఆ ఆ ముచ్చట తీరలేదు అప్పుడు. సో ఈసారి కూడా కొంచెం ప్రాబ్లం అయింది. మార్నింగ్ మేము ఎంత ఎర్లీగా స్టార్ట్ అయినా మాకు లేట్ అయిందన్నమాట. సో కార్ చిన్న ట్రబుల్ ఇచ్చి, సో దానివల్ల మేము మళ్ళీ లేట్ అవుతే మా నా కోసం ఇంకొకరు కూడా వెయిట్ చేస్తున్నారన్నమాట. సో వాళ్ళకి లేట్ అయిపోద్దని ఇంకా తప్పదు అని చెప్పి బయలుదేరి వెంటనే వచ్చేసాము. అక్కడ గుడి దగ్గర చేయించడం నాకు అవ్వలేదు అలాగా. సో అందుకే ఇంటికి వచ్చాక లడ్డూలు వేస్తున్నాం అన్నమాట. బట్ మిస్ అయితే కాలేదు కార్యక్రమం, ఇలా జరిపించేసాను హ్యాపీగా ఇంట్లోనే. మా అత్తయ్య గారు నేను ఇంకా మధ్యలో వచ్చేదారిలోనే ఆగి లడ్డూలు కొనేసాం అన్నమాట. మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళీ ఈ రోజు కాకపోతే మళ్ళీ రేపు అవ్వదు, ఇది ఇలా పోస్ట్పోన్ అయిపోతుంది కదా అని చెప్పి. సో హ్యాపీగా మా వాడికి చక్కగా లడ్డూలు అవి ఒక బ్లాంకెట్ వేసి దాని మీద కూర్చోపెట్టి ఇద్దరికి వేసాం, ఇద్దరు గుండ్లకిని. సో ఇది ఒక మెమరీ కింద ఉంటుంది. అండ్ మా అమ్మాయికి ఏదాకా టాయ్స్ కొన్నాను, అవన్నీ మా అమ్మాయి చెప్తా చూడండి.
ఐషమ్మ, నువ్వు అక్కడ గుడి దగ్గర బొమ్మలు కొనుక్కున్నావు కదా, ఏమేమి కొనుక్కున్నావు అందరికి చూపిస్తావా?
ఏం బుక్ అది?
ఇలా ఇలా బొమ్మలు ఇలా రాయాలి. కొంచెంసేపు ఉంచితే అది పోతుంది.
ఎలా రాయాలి? ఇలా చూస్తాను. ఒరే కలర్ వస్తుంది.
ఉండు చూపించుతా.
ఓ మ్యాజిక్ బుక్కా?
మ్యాజిక్ బుక్
చాలా బాగుంది Aishu. ఇది ఎలాగంటే ఇక్కడ ఉన్న ఇమేజెస్ ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట. ఇది వెట్ చేసి ఆ వెట్ పెన్తో ఇలా దాని మీద రుద్దితే ఇలా కలర్స్ వస్తాయి. కొంచెంసేపు మళ్ళీ పోతాయి, మళ్ళీ వెట్ పెన్తో రుద్దాలన్నమాట. అదిగోండి పెన్ ఇది.
ఈ పెన్
ఈ నిబ్కి కొద్దిగా వాటర్ వెట్ చేసి అప్పుడు ఇలా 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 అంటే అదిగోండి కలర్ వస్తుంది చూసారా, అలా అన్నమాట. సో ఇది మ్యాజిక్ డ్రాయింగ్ బుక్, ఇది magic water book.
Magic water book.
చాలా బాగుంది Aishu. నెక్స్ట్ ఇంకేం కొన్నావు చూపించు.
నెక్స్ట్ ఏం కొన్ని చూపించిన చూపిస్తుండు.
ఓకే,
ఈ ఆటో కొనుక్కుంది.
ఆటో. అయ్ బాగుందిరా నీ ఆటో.
అంకాలు ఇలా ఉందన్నమాట. అంకాలు ఇలా ఉంటుంది.
ఓ ఇలా ఉంటుందా? మమ్మల్ని ఎక్కించుకుంటావు ఆటోలో?
చిన్న ఆటో కదా పట్టరు, మీరు పట్టరు.
మేము పట్టమా? మరి ఎవరు పడతారు ఆటోలో?
ఓన్లీ చిన్న వాళ్ళే పట్టుతారు.
అయ్యయ్యో, మరి ఎలారా?
పెద్ద ఆటోలో మనం కూర్చోవచ్చు. పెద్ద పెద్ద ఆటోలో మనం పట్టుతాము. అప్పుడు అది ఇంటికి వచ్చేద్దాం.
ఓకే, నెక్స్ట్ ఇంకేం కొన్నావు తల్లి?
ఇంకా ఈ బాల్ ఎంత తెలుసా మీకు?
తెలీదు మాకి.
ఇలా లైటింగ్ బాల్.
వావ్,
ఎలా అంటే అలా
అయ్యయ్యో దానికి ఎందుకు వెళ్ళిపోతుంది? సూపర్ ఉందిరా Aishu, లైటింగ్ వస్తుంది బాల్, సూపర్,
అలా లైటింగ్ బాల్ అన్నమాట.
చాలా బాగుంది. నెక్స్ట్
కార్తికేయమో
కార్తీక్ అక్కడ సోఫా వెనకాల కూర్చుని సోఫాని దబా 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 కొడుతున్నాడు.
చేపలే చేప. అదిగో అలా కాదు.
ఓకే
ఇవి ఇవి నా ఇవి నా పని చిన్న గుచ్చుకుపోతుంది.
సరే కూర్చో, అక్కడ కూర్చుని ఇంకేం బొమ్మలు కొన్నావో చెప్పు నాకు.
ఇంకా ఏం కొన్నాను కలుస్తుంది. ఇది కొన్నాను.
వావ్ హెన్ చాలా బాగుంది హెన్.
మా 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 ఇద్దరికి మా
ఓ అది మీ ఇద్దరికీనా?
బాబీ
ఇవి హెన్ నేను చూస్తాను ఎలా వస్తుందో.
ఒకసారి చూడు. ఇది ఇది పెట్టు.
ఇది
నన్ను కలుస్తావా? ఇప్పుడు ఇప్పుడన్నా
ఇంకేం కొనుక్కున్నావు Aishu చూపించు.
ఇంకేం కొనుక్కు కొనుక్కుంది.
ఏంటది?
ఇది ఎంతో చూపించిన ఈ కన్నంలోకి చాలా చాలా తీగలు పెట్టి చిక్కుంటుంది.
ఓకే, ఇది వీడియో గేమ్ కదా.
అవును, వీడియో గేమ్.
అమ్మో ఇలాగా భలే ఉంటది ఇది. చిన్నప్పుడు మనం అందరం ఆడుంటాం దీంతో. వన్ ఆఫ్ my favourites మాట. క్లాస్ రూమ్ లో కూడా ఆడేసేవాళ్ళం అన్నమాట, బెంచ్ డెస్క్ లో పెట్టుకుని బెంచ్ కింద. సో ఇదొకటి. అండ్ ఇంకా Aishu,
ఇంకా
వా ఫ్యాన్, సమ్మర్ వస్తుంది కాబట్టి ఫ్యాన్. ఒరే ఇది రెండు తీసుకుందాం అనుకున్నాం కదరా, ఒకటి నీకు ఒకటి కార్తిక్కి, ఒకటే కొన్నామా మర్చిపోయామే.
కొందాం, కార్తిక్ పొద్దున కొందాం.
మళ్ళీ రేపు కొందాం, మళ్ళీ పొద్దున్నే బయటకు వెళ్తే ఈసారి చూసి కార్తిక్ కూడా ఒకటి కొందాం. ఇది డోనెట్ నీకా?
డోనట్ ఫ్యాన్ నా ఫేవరెట్.
చాలా బాగుంది. నీ ఫేవరెటా?
ఇంకేం కొన్నాను
ఇంకేం కొన్నాము
ఇవాళ ఎంత తెలుసండి?
ఇందాక చెప్పేశారండి మీరు.
లైటింగ్ బాల్.
చాలా బాగుంది Aishu.
ఇది ఏమంటుంది?
లోపల మ్యాజిక్ ఉంటుంది, అలా లైట్ వస్తుంది.
ఇది మ్యాజిక్ బుక్ ఎందుకు?
ఎందుకు లానా? ఏమని పిలాలి?
కార్తిక్ పెన్ లా.
దొంగ నానమ్మ చిన్నపిల్లడు కాబట్టి ఏంట్రా బుజ్జమ్మ అని అంటారు, అంతేకాని నువ్వు రా అని అనుకోడు తమ్ముడిని. నువ్వు తమ్ముడు అని ప్రేమగా పిలవాలి.
తమ్ములు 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 బాలు బులు గుచ్చుకుపోతున్నాయి. ఇది గుచ్చుకుపోతుంది, నీకు అర్థమవుతుందా? ఇది ఇది గుచ్చుకుపోతున్నా, ఇది చాలుకుపోతుంది.
రే మీ ఇద్దరు భలే ఉన్నారా.
చూసావా ఎలా ఉన్నాయి గుచ్చుకుని? ఈ పెస్తాలు చిన్న
Aishu నీ బొమ్మలు తమ్ముడికి కూడా ఇస్తావా ఆడుకోవడానికి?
మరి ఈ పెస్తా ఇలా ఉందో
Aishu నీ బొమ్మలు తమ్ముడికి కూడా ఇస్తావా ఆడుకోవడానికి?
ఈ పెస్తాలు ఈరోజే కొనుక్కున్నాను.
ఇరిపేస్తాడా? మరి ఇది తమ్ముడిది నువ్వు ఇరిపేసినప్పుడు తమ్ముడు ఏం మాట్లాడలేదు కదరా Aishu.
మాట్లాడలేవు.
సో, మొత్తానికి అది మా చిన్న తిరుపతి విశేషాలండి. చక్కగా బొమ్మలు కొనుక్కున్నాను ఆనందం మా అమ్మాయిది. వాడికి ఇంకా ఏమీ తెలీదు కాబట్టి వాడు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా వాడేం బాధపడట్లేదు. బట్ ఫ్యూచర్‌లో ఉంటది చూడండి. పాపం వాడికి ఏది ఇవ్వకుండా ఆడి చేతుల్లో ఏది ఉంటే అదే మా అమ్మాయికి కావాలి. అందరిలోనే ఇదేనేమో. సో, మొత్తానికి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Until then bye bye. Take care. See you.